కోటగిరి మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల నుంచి తాము డబ్బులు తీసుకున్నట్లు నిరూపిస్తే దేనికైనా సిద్ధమే అని మాజీ సర్పంచ్ పత్తి లక్ష్మణ్ పేర్కొన్నారు. మండల కేంద్రంలో మంగళవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ బాన్సువాడ నియోజకవర్గం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణంలో రాష్ట్రంలో నంబర్ 1గా నిలిచిందన్నారు. ప్రభుత్వం మారిన తర్వాత కూడా 3 విడతలుగా బిల్లులు ఇచ్చారన్నారు.
డబుల్ బెడ్రూమ్ తీసుకొచ్చి ఇచ్చిన ఘనత మన పోచారం శ్రీనివాస్ రెడ్డిది. ఆయన ఈ బిల్లుల కొరకు ఎంత తిరుగుతుందంటే ఈరోజు ఇప్పటికీ ఈ బిల్లుల కొరకు సంబంధిత మినిస్టర్ కానీ సీఎంకు కానీ ఇప్పటికీ ఎన్నోసార్లు కలిసి రెండు విడతలు మూడు విడతలు కూడా డబ్బులు తీసుకొచ్చిండు. గవర్నమెంట్ మారిన తర్వాత కూడా ఇంకా 25 కోట్ల వరకు బిల్లులు ఉన్నాయని చెప్పాడు. అవి కూడా త్వరలోనే బిల్లులు చెల్లించేసి అందరికీ ఇండ్లు కట్టుకున్న వాళ్ళందరికీ బిల్లులు చెల్లించి అందరికీ న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. వాళ్ళ తరఫు నుంచి, సార్ తరఫు నుంచి మేము కూడా చెప్తున్నాం. మేము కూడా ఈ విషయంలో బిల్లులు ఆగిపోయిన దాని విషయంలో ఏఈ గారిని తీసుకొని ఈ క్యూసీ చేపించే బాధ్యత మాది, ఫైనల్ చేపించే బాధ్యత మాది. ఆ బిల్లుల్ని తీసుకొచ్చి ప్రజలకు పంపిణీ చేసే బాధ్యత మేము తీసుకుంటున్నామని మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. కొంతమంది విలేకరి అంటే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా సన్నదిగా ఉండి పనిచేయాలి. ప్రజల్లో ఉండే సమస్యలను లేవనెత్తి ఆ సమస్య పరిష్కారం అయ్యే దిశగా ప్రయత్నం చేయాలి. అది విలేకరు లక్షణం. ఆడ లేని సమస్యను సృష్టించి ప్రజల్ని గందరగోళం పెట్టి దానికి మీరు లబ్ధి చేసుకోవాలని చేయడం అది కరెక్ట్ కాదు. ఒక విలేకరిని బెదిరించారు అంటే ఎవరు బెదిరించలేదు. వాంటెడ్గా పేరు రాసి ఫలానా వ్యక్తి దగ్గర డబ్బులు ఉన్నాయంటే ఎవరు అన్నారు నిరూపిస్తావా అని అడగడం జరిగింది. అది కూడా జరగకపోతే తప్ప, అది అడగకపోవడం తప్ప. ఆయన నిరూపించలేదు, తప్పైందని చెప్పాడు, సరిపోయిందని చెప్పుకున్నాము. తప్పు అయిందని చెప్పడం అది భావ్యం అనిపించింది. తప్పు చేసిండు, తప్పు అయిందని చెప్పాడు, సరిపోయిందని ఊరుకున్నాం. ఆహా, విలేకరులకు బెదిరిస్తారంటే ఎవరు బెదిరించలేదు, అది తప్పు. వాంటెడ్లో ఒక పేరు, ఎవరైనా పేరు ఆరోపించినప్పుడు వివరణ అడిగే అవసరం ఉంది, వివరణ అడగాలి. వివరణ అడగకుండా డైరెక్ట్ పేరు రాశాడు. ఎలా రాశావు, ఎందుకు రాశావు అని అడగడం జరిగింది తప్ప ఎవరు బెదిరియలేదు, ఎవరు ఏం చేయలేదు.
నిన్న కోటగిరి మండల కేంద్రంలో గల అంబేద్కర్ చౌరస్తాలో నిర్వహించినటువంటి అఖిలపక్ష ధర్నాలో అటు బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, సిపిఎంలు అందరూ కలిసి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు లేకుండానే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు మద్దతుగా అని చెప్పి ధర్నా నిర్వహించడం జరిగింది. అయితే వారు మాట్లాడిన మాటల్లో అన్నీ అబద్ధాలే, పూర్తి అవగాహన లేకుండా అధర్మంగా మాట్లాడి రాజకీయ లబ్ధి పొందుదామనే ఉద్దేశంతో మాట్లాడినట్టు ఉంది అక్కడ. ఎందుకంటే పూర్తిగా వారికి అవగాహన లేదు. ఏదో రోడెక్కి పేపర్లలో, టీవీల్లో మేము రావాలి, మాకు పేరు రావాలని ఉద్దేశంతో మాపై బురద చల్లడం తప్ప అందులో ఎలాంటి వాస్తవాలు లేవు. ఎందుకంటే గ్రామంలో సుమారుగా మొత్తం 430 ఇండ్లు అయిపోవడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇండివిజువల్గా స్టార్టింగ్లో 50 ఇండ్లు మొదటి విడతగా ఇచ్చారు. తర్వాత ఎస్సీలకు 20, బీసీలకు 20, మైనార్టీలకు 20, మళ్ళా 60 ఇండ్లు వచ్చినాయి. తర్వాత 180 వచ్చినాయి, తర్వాత 120 వచ్చినాయి, తర్వాత సామూహికంగా నిర్మించడం కొరకు 120 వచ్చినాయి. వీటన్నిటినీ మేము ఆ 5 సంవత్సరాల్లో నిర్మించడం జరిగింది. దానిలో భాగంగా ఇండివిజువల్గా కట్టుకున్న వాళ్లకు పేమెంటు కాంట్రాక్టర్ పేరు మీద పేమెంట్ వస్తుంది. ఆ కాంట్రాక్టర్ల ద్వారా మా ద్వారా మేము లబ్ధిదారులకు పంచడం జరిగింది. దీనిలో ఆ పంచడంలో చేతివాటం జరిగింది, కుంభకోణం జరిగింది. స్థానిక లీడర్ల దగ్గర డబ్బులున్నాయి, ఏఈ గారి దగ్గర డబ్బులున్నాయి, కాంట్రాక్టర్ దగ్గర డబ్బులున్నాయని లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. మీకు ఇది తగదు. ఎందుకంటే పూర్తిగా వాస్తవంగా తెలుసుకున్నాక మాట్లాడండి. ఒకసారి బిల్లు మొత్తం బిల్లులు వచ్చిన తర్వాత, 4 బిల్లులు వచ్చిన తర్వాత ఫైనల్ బిల్లు రావాలంటే దానికి క్యూసీ అవసరం ఉంటుంది. మీకు అవగాహన లేకపోతే ఎవరైనా కాంట్రాక్ట్ చేసే వాళ్ళని అడగండి, ఒక ఫైనల్ బిల్లు ఎప్పుడు అవుతుందో. ఫైనల్ బిల్ వచ్చిన తర్వాత పూర్తి బిల్లు చెల్లించడం జరుగుతుంది. ఆ బిల్లు చెల్లించడంలో ఈ ప్రభుత్వాలు మారినాయి కాబట్టి కొద్దిగా జాప్యం జరిగిన మాట వాస్తవము. కాకపోతే బిల్లులే రాలేదు. రాని బిల్లులు యాడికి సృష్టించి ఎక్కడికైనా ఇస్తారు?
అక్కడ కొంతమంది లబ్ధిదారులు పాపం గరీబోలు అందరూ గరీబోలు కట్టుకున్నారు. కొంతమంది కట్టలేని పరిస్థితుల్లో మధ్యలో ఆగిపోయారు. ఇదే అఖిలపక్షం నాయకులు వాళ్ళ దగ్గరికి పోయి ఆర్థిక సాయం చేయండి, వాళ్ళు పూర్తిగా కట్టుకుంటారు, కట్టుకున్న తర్వాత ఫైనల్ బిల్లు పెట్టేద్దాం, అలాంటి సహాయం చేయాలి. కానీ ఎదుటోరు మీద బదలాం చేసి మేము లబ్ధి పొందుతామంటే అది భావ్యం కాదు. నాయకులారా, ఒకసారి ఆలోచించండి. ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకు కష్టం వస్తే మేమున్నామని ధైర్యం చెప్పాలి. కానీ లేనిపోని ఆలోపించి వాళ్ళకు డబ్బులు వస్తాయో రావో అని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు మీరు. అది తప్పు. తెలియని అమాయకులైన ప్రజలకు మీరు పక్కదావ పట్టిస్తున్నారు, అది తప్పు. మీకు ఇప్పటి వరకు మాకు ఇచ్చిన బిల్లుల్ని 4 విడతల పంచడం జరిగింది. మీ ఈ వారంలోనే 31కు రిటైర్మెంట్ అన్నారు కదా, రిటైర్మెంట్ అయిపోతే కూడా ఇంకా ఆ సార్ సర్వీస్ చేయడానికి మనకు సిద్ధంగా ఉన్నాడు. ఏఈ గారు తర్వాత డి ప్రమోషన్ వచ్చింది. నేను 5 సంవత్సరాల నుంచి ఏఈ గారిని చూస్తున్నా. ఇంత మంచి ఏ కానీ డి కానీ మనకు దొరకడం మన అదృష్టం. పొద్దున లేచి నుండి రాత్రి పడుకున్న వరకు లబ్ధిదారుల గురించే ఆలోచిస్తాడు, లబ్ధిదారుల గురించే మాట్లాడతాడు ఆయన. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఆయన డబ్బులు వాడుకున్నాడంటే ఎంతవరకు సమంజసమని నేను అంటున్నా. మనము మంచిగా చేసే అధికారులను ప్రోత్సహించాలి, వాళ్ళని మనం ఇంకా వాడుకోవాలి తప్ప వారిని కించపరిచినట్లు అవమానించినట్లు మనం చేసినట్లయితే వాళ్ళకు పనిచేయడానికి ఇంట్రెస్ట్గా లేకుండా పోతారు. మనకు మంచి వీరు అధికారులు దొరకకుండా పోతారు. మీ స్వార్థం కొరకు అందరినీ బలి చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు, మంచిది కాదు. మీకు భవిష్యత్తులో కూడా ఇలాంటి జరిగితే బాగోదని నేను హెచ్చరిస్తున్నా. అలాగే మేము లోకల్ నాయకుల దగ్గర ఎవరి దగ్గర డబ్బులు ఉన్నట్లయితే మీరు దానికి నిరూపించినట్లయితే మేము దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా? మా దగ్గర డబ్బులు ఉన్న నిరూపిస్తే మీరు మేము దేనికైనా సిద్ధం. దానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఏదో అంబేద్కర్ చౌరస్తాల గుడి మేము వచ్చాం చూడండి అంటే రండి, ఎనీ టైం యాడికి వస్తారో రండి, మేము వస్తాం. మీరు మీకు లబ్ధిదారులు లిస్టు కావాలంటే ఎంఆర్ ఆఫీస్లో ఉంది, తీసుకోండి, గల్లీ గల్లీలో తిరగండి. మేము పేపర్ల మీద ఇల్లు కట్టలేదు, ఇండ్లు గల్లీలలో కట్టాం, బిల్డింగ్లు కనబడుతున్నాయి, చూసుకోండి. కట్టిన తర్వాత వాటికి ఎన్ని బిల్లులు వచ్చినాయి, ఆ బిల్లులు వచ్చిన తర్వాత అది పూర్తి అయిన తర్వాత బిల్లులు వచ్చినాక వాళ్ళకి ఇవ్వలేదా? కరెక్ట్ ఎంక్వైరీ చేసుకోండి, చేసుకున్న తర్వాత మాట్లాడండి. ఏమీ తెలియకుండా ఒక ఇద్దరు పట్టుకొని మీరు లబ్ధిదారులు జమగండి, మనం మీటింగ్ చేద్దాం, వాళ్ళని బదనాం చేద్దాం, అలాగే ఆరోపిద్దాం, మీ లబ్ధి కొరకు, మీ రాజకీయ లబ్ధి కొరకు, మీ రాజకీయ ఉనికి కొరకు అమాయకులైన ప్రజల్ని మీరు వాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మేము నాయకులము, పోచారం శ్రీనివాసరెడ్డి ఒక క్రమశిక్షణమైన నాయకుడు, ఆయన క్రమశిక్షణలో పెరిగిన నాయకులం మేము. అదే క్రమశిక్షణలో మేము ఉంటున్నాం. ఎక్కడైనా సరే మేము అవినీతి చేసినట్లయితే ఎవరి దగ్గర లబ్ధిదారుల దగ్గర ఏ రూపాయి తీసుకున్నట్లయితే మీరు నిరూపించినా మేము దేనికైనా సిద్ధంగా ఉంటున్నామని చెప్తున్నా. సరిపోయింది.
తప్పుడు ఆరోపణలతోటి తప్పుదోవ.